భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బుధవారం. బుధవారం అంటేనే వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. వినాయక వ్రత విధానంలో దూర్వాయుగ్మ పూజ విశేషమైనది. గరికితో వినాయకుణ్ణి ప్రత్యేకంగా పూజించడమే దూర్వాయుగ్మ పూజ. వినాయకుని వ్రత విధానంలో దూర్వాయుగ్మంతో పూజ తప్పనిసరి. గణనాథుని దశనామాలను స్మరిస్తూ గరికెను దేవునికి అర్పించడం ఈ పూజలో భాగం. 100 యజ్ఞాలు ఇవ్వలేని ఫలితాన్ని ఒక్క గరికిపోచ ఇస్తుంది. గరికలేని వినాయకుడి పూజ వ్యర్థమని సాక్షాత్తు ఆ గణపతే పేర్కొన్నాడు. అందుకే వినాయక పూజలో గరికకి అంతటి ప్రాధాన్యం. గరిక మహిమను తెలిపే కథ. పూర్వం సులభుడనే ఒక గంధర్వరాజు ఉండేవాడు. ఆయన భార్య సముద్ర. ఒకసారి ఆ దంపతులు పురాణ శ్రవణంలో ఉండగా అక్కడకు మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అతనిని చూడగానే సులభుడికి పేద గొప్ప అనే తారతమ్యం గుర్తొచ్చి నవ్వాడు. పేదవాడైన మధుసూదనుడి అహం దెబ్బతినటంతో కోపగించిన అతను గంధర్వరాజును చూసి, రాజా, గంధర్వుడవైన నీవు పొలం దున్నే ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. అతని శాపాన్ని విని కోపగించిన గంధర్వరాజు భార్య సముద్ర, దరిద్రుడా, నువ్వు చెత్తాచెదారం తినే గాడిదగా జన్మించు అని మధుసూదనుడికి ప్రతిశాపం ఇచ్చింది. ఆమె శాపానికి ఆగ్రహోత్తరుడైన మధుసూదనుడు ఆమెను చండారురాలివి కమ్ము అని శపించాడు. ఆ విధంగా శాపగ్రస్తులైన ఆ ముగ్గురు కూడా శాపకారణాన శరీరాలను త్యజించారు. చండాలినిగా మారిన సముద్ర దిక్కుతోచక అటు ఇటు తిరుగుతూ గణపతి ఆలయాన్ని చూసింది. ఆ రోజు చతుర్థి. గుడిలో గణేశారాధన జరుగుతోంది. బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. వానకు తట్టుకోలేని చండాలిని ఇళ్ల వైపుకు పోగా అక్కడి వాళ్ళు ఆమెను తరిమారు. వేరే గత్యంతరం లేని ఆమె గణేశాలయ ప్రాకారం కిందకు వచ్చి గడ్డి గాదం పోగు చేసి మంట వేసి చలికాసుకోసాగింది. ఇంతలో శాపానికి గురైన ఎద్దు గాడిదలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పోగు చేసిన గడ్డిని తినసాగాయి. గడ్డి కోసం ఎద్దు గాడిదలు కుమ్ములాడుకోగా కొన్ని గడ్డి పరకలు గాలికి కొట్టుకెళ్లి గుడిలోని వినాయకుడి శిరస్సుపై పడ్డాయి. ఇంతలో చండాలిని తన చేతిలోని దుడ్డుకర్రతో వాటిని బాధసాగింది. అవి రెండూ పరిగెత్తుకుంటూ గుడిలోకి ప్రవేశించి అక్కడున్న ఖాద్య వస్తువులన్నింటినీ తినసాగాయి. అక్కడున్న పూజారులు వాటిని తరమసాగారు. ఈ కలకలం చెవిన పడ్డ చండాలిని ఏమిటి అన్నట్లుగా ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆమె చేతిలో ఉన్న గడ్డిపోచలు వినాయకుడి తలపై పడ్డాయి. అటుగా వచ్చిన భక్తులు ఆమెను అక్కడి నుంచి తరిమి తలుపులు మూసేశారు. అలా బయటపడిన ఆ మూడు జీవుల పరిస్థితి దుర్భరంగా మారింది. అయితే తెలియక వారు వినాయకుడికి సమర్పించిన గడ్డిపోచలు తన శిరస్సును అలంకరించినందుకు సంతోషించిన గణపతి వారిని కరుణించాడు. వెంటనే గణపతి భృత్యులు విమానంలో దిగివచ్చి వారి ముగ్గురిని ఉత్తమ లోకాలకు తీసుకువెళ్లారు. ఆ వింత దృశ్యం చూసిన ఋషులు చేతులు జోడించి, ఓ దేవతలారా, వీరికి ఎలా శాశ్వత గతులు లభించాయి? ఈ జీవులు పూజలు పునస్కారాలు చేసిన వారే కాదు. ఇందుకు ఏదైనా సులభోపాయం ఉంటే సెలవీయగలరు అంటూ వినమ్రంగా ప్రశ్నించాడు. వారి ప్రశ్నలను ఆలకించిన గణేష దూతలు గరిక మహిమను తెలియజేసే ఇంద్రానారద సంవాదంలోని ఆసక్తికరమైన కథను ఇలా వివరించారు. పూర్వం స్థావరం అనే పట్టణంలో కౌండిన్యుడు అనే ముని పరమ గణేష భక్తుడు. ఆయన భార్య ఆశ్రమ. ఆమె ఒకరోజు తన భర్తను, స్వామి, మీరు గణపతి విగ్రహం శిరస్సు మీద గరిక పెట్టి పూజించడంలో ఆంతర్యమేమిటి అని ప్రశ్నించింది. అందుకు కౌండిన్యుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వం ధర్మ అనే నగరంలో జరిగిన ఒక మహోత్సవానికి సిద్ధులు, చారులు, యక్షులు, నాగులు, మునులు అంతా విచ్చేశారు. అక్కడ తిలోత్తమ నాట్యమాడుతూ ఉండగా ఆమె ధరించిన పై వస్త్రం జారి కింద పడింది. అప్పుడు ఆ సభలో ఉన్న యముడు ఆమెను చూసి మదన తాపానికి గురై ఆమెను కౌగులించుకునేందుకు ప్రయత్నించాడు. ఆయన అలా ప్రవర్తించడం సభా గౌరవానికి భంగమని అందరూ భావించడంతో ఆ విషయాన్ని గ్రహించిన యముడు సభ నుంచి బయటకు వచ్చాడు. అలా వచ్చిన యముని రేతస్సు తత్ఫలితమై భూమిపై పడింది. ఆ రేతస్సు నుంచి వికృతాకారుడైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడి జటలు ఖగోళాన్ని ఆక్రమించినట్లుగా ఉన్నాయి. ఆ రాక్షసుడు పెద్ద పెద్ద అరుపులతో అందరినీ భయపెట్టసాగాడు. అప్పుడు దేవతలు, ఋషులు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడుకున్నారు. ఆయన వారిని గణపతి వద్దకు వెళ్ళమని సూచించాడు. దాంతో వారందరూ కూడా గణపతి వద్దకు వెళ్ళి వివిధ స్తోత్రాలు చేశారు. అప్పుడు పద్మం వంటి నేత్రాలతో, కోటి సూర్యుల తేజస్సుతో, మల్లె పువ్వుల కంటే తెల్లనైన పళ్ళ వరుసతో, శంఖం వంటి కంఠంతో, నానాలంకారాలతో దివ్యాంబరాలను ధరించి రత్న సింహాసనంపై కూర్చొని దేవతలకు బాలగణపతిగా దర్శనమిచ్చాడు. దేవతల కోరిక మేరకు బాలగణపతి అనలాసురుడనే రాక్షసుణ్ణి చంపి నిశ్చయించాడు.
బాలగణపతిని చూసిన అనలాసురుడు కాలాగ్నిలా మండిపడుతూ ముందుకు రాగా తన యోగమాయా బలంతో అనలాసురుణ్ణి మింగుతాడు. కానీ అనలాసురుడు కడుపులోకి వెళ్తే తన కడుపులో ఉన్న భువనాలు దగ్ధమవుతాయని ఆలోచించిన స్వామి ఆ రాక్షసుణ్ణి తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ తాపాన్ని ఉపశమించడానికి ఇంద్రుడు చంద్రకళను గణపతికి ప్రసాదిస్తాడు. అప్పటి నుంచి స్వామివారు ఫాలచంద్రుడయ్యాడు. బ్రహ్మదేవుడు సిద్ధి బుద్ధి అనే మానవ కన్యలను సృష్టించి స్వామికి ప్రసాదించాడు. వారిని ఆలింగనం చేసుకోవటం వల్ల స్వామివారి తాపం కొంతమేరకు శాంతించింది. విష్ణువు పద్మాలను ప్రసాదించడంతో స్వామి పద్మహస్తుడయ్యాడు. అప్పటికి అగ్ని శాంతింపచేయటానికి వరుణదేవుడు నీటితో స్వామిని అభిషేకించాడు. పరమేశ్వరుడు ఆదిశేషుణ్ణి ప్రసాదించాడు. దాంతో స్వామివారి ఉదరం బంధింపబడడం వల్ల ఆయనకు వ్యాళబద్ధుడనే పేరు వచ్చింది. అప్పటికీ కూడా తాపం శాంతించలేదు. అప్పుడు 80,000 మంది ఋషులు వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకరాలు చొప్పున స్వామికి ప్రసాదించడంతో స్వామివారి తాపం పూర్తిగా ఉపశమించింది. అందుకే గణపతికి గరిక ప్రీతిపాత్రమైనది. అప్పటి నుంచి గణపతి పూజలో గరికకు విశిష్ట స్థానం ఉంది. కాబట్టి గరిక స్వామివారి పూజలో ప్రాధాన్యం పొందింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.